ఏఎన్ఆర్ గారితో, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారితో వాళ్ళవి చాలా సూక్తులు మీరు రాశారు కదా, సూక్తులను రాశారు కదా, ఆ సూక్తులు మాకు కొన్ని చెప్పండి ఇప్పుడు.
అవును, సినారె సినీ సూక్తులు. సూక్తులంటే నీతికి నిలబడి నిజాయితీగా పదరా ముందుకు పదరా, పెద్దలు ఇచ్చిన ఆస్తితో నువ్వు జల్సాలు చేయకురా అంటూ చెప్పాడు. నీ మెసేజే కదా. అలాగే నాగేశ్వరరావు గారి సినిమాలో మెసేజ్ ఓరియంట్ పాట, ఎదగటానికి ఎందుకురా తొందర, ఎదర బతుకంతా చిందర వందర, ఇటువంటి పాటలు ఉన్నాయి చూడండి.
ఓహో.
అటువంటివి తీసుకుని ఇచ్చేసాం. ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఏ నారాయణ రెడ్డి గారి పుట్టినరోజు పండగే అందరికీ, పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ. ప్రతి మనిషి తన జన్మకు సార్థక్యం తెలుసుకుని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి, తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి. ఇవన్నీ మెసేజెస్ అండి.
అవును.
అటువంటి పాటలన్నీ తీసి నారాయణ రెడ్డి గారిది ఓ పుస్తకం వేశాను, నాగేశ్వరరావుతో పుస్తకం వేశాను.
ఓ.
వాళ్ళిద్దరూ కూడా నాకు ఇద్దరు దేవత కింద సమానం అండి. వీళ్ళిద్దరితో పాటు గుమ్మడి గారు చాలా సన్నిహితులు, కాంతారావు సన్నిహితులు, జానకి గారు సన్నిహితం, అంజలీదేవి సన్నిహితం, జమున గారు క్లోజు. జమున గారి జీవితం పుస్తకం రాశా, ఆయన ఎవరు డివిఎస్ రాజు గారి జీవితం పుస్తకం రాశా, తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారి పుస్తకం రాశా, కళా ఆర్ట్ కళాధర పుస్తకం రాశా.